Dear students and parents, welcome to Doctor T C S Career. Students and parents, ఇప్పటివరకు మీకు ఎన్నో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ గురించి చెప్పాను, ఎన్నో కాలేజ్ గురించి చెప్పాను మీకు. సో ఈరోజు ఒక గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్, అది కూడా మన ఆంధ్రాలో ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీలో ఇస్తున్నటువంటి ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ గురించి మనం మొత్తం వీడియోలో డిస్కస్ చేద్దాము. సో మీ అందరికీ తెలిసిందే, ఇంజనీరింగ్ అనేది ఎంత కాస్ట్ అయిపోతుందో రోజు రోజున. సో అందరూ కూడా కొంత అంత కాస్ట్ని భరించలేరు కాబట్టి, అదేవిధంగా భరించినా కానీ ఏదో ఒక నమ్మకం అనమాట, అంటే ఆ కాలేజీలో బాగుంటుంది ఆ స్టడీ, మరి ఇంత అమౌంట్ పెట్టి చదివిస్తున్నామని చెప్పేసి అందరికీ కూడా ఏదో ఒక సందేహం ఉంటుంది అనమాట. కానీ ఈరోజు మనం డిస్కస్ చేయబోయే కాలేజ్ వచ్చేసి గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీ. బట్ ఇక్కడే మీకు త్రూ ఏపీ ఈఏపీ సెట్ ద్వారా మీకు సీట్ రావాలంటే మీ ర్యాంక్ అనేది ఎన్ని వేలల్లోనే ఉండాలన్నమాట. అంటే దాదాపు ఫైవ్ థౌజండ్ బిలోనే ఉండాలి. అదే మీరు అనుకున్నటువంటి మంచి బ్రాంచ్లు రావాలన్నట్లయితే రెండు వేలు మూడు వేలులోనే ఉండాలన్నమాట. కానీ ఇక్కడ వీరు వారి యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా AUEET ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా సెల్ఫ్ ఫైనాన్స్ విధానంలో సో ఆంధ్ర స్టూడెంట్స్కి సీట్ అనేది ఇవ్వబోతున్నారు అనమాట. సో ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఏ బ్రాంచ్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి, అసలు ఆ ఫీజు వివరాలు ఏంటి, సో రిజర్వేషన్ క్రైటీరియా ఏంటి, హాస్టల్ ఫెసిలిటీ ఉందా లేదా, సో ఎలా ఉంటుంది కాలేజీలో చదివితే అనేది మొత్తం కూడా మనం వీడియోలో డిస్కస్ చేద్దాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. నేను చేస్తున్నటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ఆగి, ఒక క్షణం ఆగి వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఇప్పటివరకు చాలామంది మన వీడియోస్, వేలాది మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రిప్షన్ మాత్రం కేవలం థర్టీ సిక్స్ పర్సెంటేజ్ మాత్రమే, వందలో ముప్పై ఆరు శాతం మంది మాత్రమే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. రిమైనింగ్ సిక్స్టీ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేయకుండా నార్మల్గా చూస్తున్నారు అనమాట. సబ్స్క్రైబ్ చేసినట్లయితే అదొక మాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి మీ అందరినీ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి మూడు సర్వీసెస్ అనమాట. అంటే త్రీ సర్వీసెస్ ఏంటంటే, ఒకటి Skill Test కండక్ట్ చేసి పిల్లల యొక్క స్కిల్స్ అనేది తల్లిదండ్రులకు తెలియజేయటం, రెండోది వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ గైడెన్స్, మూడోది వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు నాకు కాల్ చేసి everyday six to seven P M ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలన్నమాట. దేనికైనా కానీ ఆ watsapp నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు వస్తాయన్నమాట. ఇవి మన ఛానల్ ద్వారా ఇస్తున్నటువంటి సర్వీస్ అన్నమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే engineering entrance test Andhra university. So దీన్ని మనం AUEET అంటారు అనమాట. ఇది ఇక్కడ మనకి ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయి. సో అందరూ ఈ రోజులో కంప్యూటర్ సైన్స్ అని అడుగుతున్నారు కాబట్టి సో ఇక్కడ వచ్చేసి మీకు త్రీ సిక్స్టీ సీట్స్ అనేవి కంప్యూటర్ సైన్స్లో ఉన్నాయన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో ఒక సిక్స్టీ సీట్స్, మెకానికల్, ఎలక్ట్రికల్, సివిల్లో థర్టీ థర్టీ సీట్స్ అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట. సో మొత్తం ఇవి సీట్స్ యొక్క వివరాలు. అదేవిధంగా మరి ఇక్కడ మీరు క్వాలిఫికేషన్ ఏం కావాలంటే మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఉండి అది ఎంపీసీ చదివి ఉండాలన్నమాట. ఎంపీసీ చదివి సో ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్కి అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్, ఇంకా రిజర్వేషన్ కేటగిరీకి అయితే ఫార్టీ పర్సెంటేజ్ మినిమం వచ్చి ఉండాలన్నమాట. ఇది మీకు ముఖ్యంగా సీట్ల యొక్క వివరాలు.
అదేవిధంగా ఫీజు ఎంత ఉంటుందో కూడా ఇక్కడ మీకు చెప్తున్నాను నేను. సో బీటెక్ కంప్యూటర్ సైన్స్ అయితే మీకు దాదాపు సంవత్సరానికి రెండు లక్షలు ఉంటుంది అనమాట. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అయితే ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఉంటుంది. సివిల్ అయితే ఒక లక్ష, అదేవిధంగా ట్రిపుల్ ఈ అయితే మీకు ఒక లక్ష ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు ఇంకొక ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ మీరు ఫోర్ ఇయర్స్ బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకవేళ మీరు ఎంటెక్ చేద్దాం అనుకున్నా కానీ మీరు కంటిన్యూ అనేది చేయొచ్చు అనమాట. ఇది అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది సెల్ఫ్ సపోర్ట్ మోడ్ కాబట్టి ఇక్కడ మీకు ఎటువంటి ఫీజు రియంబర్స్మెంటు, స్కాలర్షిప్ రాదనమాట. ఈ ఎగ్జామ్కి అండ్ ఏపీ ఈఏపీ సెట్కి ఎటువంటి సంబంధం లేదు. ఇది యూనివర్సిటీ ఫండింగ్ కోసము సెల్ఫ్ సపోర్టెడ్ మోడ్లో అడ్మిషన్స్ ఇస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రిజిస్ట్రేషన్ అండ్ ప్రాసెసింగ్ ఫీజు ఎంత ఉంటుంది, ఇంపార్టెన్స్ డేట్ ఏందని మనం చూసుకున్నట్లయితే, so registration and processing fee వచ్చేసి ఓపెన్ కేటగిరీలో అయితే ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది అనమాట. మరి ఎప్పటి నుంచి అప్లికేషన్స్ అనేది వీళ్ళు తీసుకుంటున్నారంటే ఆల్రెడీ అప్లికేషన్ అనేది పన్నెండవ తారీఖు నుంచి వీళ్ళు తీసుకుంటున్నారు. సో మార్చ్ ట్వెల్త్ నుంచి కా స్టార్ట్ అయిపోయింది. మీకు twenty four April two twenty twenty four వరకు మీరు ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఏమన్నా మీరు మిస్ అయినట్లయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఫైన్తోని మే ఫస్ట్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు హాల్ టికెట్లు వచ్చేసి సో థర్డ్ మేన మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ డేట్స్ అనేది అక్కడ ఇవ్వడం అనేది జరిగింది, మే ఫిఫ్త్ అని ఇవ్వడం అనేది జరిగింది. బట్ అవి ఏమైనా చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట. ఓకే, రిజల్ట్స్ అనేవి కూడా మీకు విత్ ఇన్ వన్ వీక్లో వచ్చేస్తాయి. దాని తర్వాత మీకు కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది అనమాట. ఇది మీకు టోటల్గా షెడ్యూల్ గురించి. ఓకే, సో ఎలా అప్లై చేయాలి మీరు అంటే మీకు చెప్పాను కదా, మీరు మొత్తం కూడా ఆన్లైన్ మోడ్లోనే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. సో మీరు అప్లై చేయడానికి మీకు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏంటంటే ఏదైతే ఇంటర్మీడియట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ కావాల్సి ఉంటుంది, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది, అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. ఓకేనా, మీకు ఎంత పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ వచ్చినాయి మీ ఇంటర్మీడియట్ మెమోస్ అవి పెట్టాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇయర్ వస్తే ఫస్ట్ ఇయర్ అవి. నెక్స్ట్ వచ్చేసి మీకు మీ ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అయినా ఎన్సీసీ అయినా స్పోర్ట్స్ అవి రిజర్వేషన్ కూడా ఉంది కాబట్టి అవి కూడా పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు లోకల్ ఏరియా సర్టిఫికేట్ అనమాట, అది వరకు ఎందుకని చెప్తాను మీకు లోకల్ ఏరియా సర్టిఫికేట్ కూడా మీరు తీసుకుని అప్లై చేయాల్సి ఉంటుంది. ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి మనకి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఓకేనా, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, తిరుపతి, కడపలో ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి మనకి మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అయ్యి సీటు తీసుకొని మళ్ళీ మీరు డ్రాప్ అవుదాం అనుకున్నట్లయితే మీకు ఫీజు కూడా మీకు వాపస్ ఇస్తారనమాట. అంటే ఏ అయితే ఈ AUEET కౌన్సిలింగ్ అనేది జరుగుతూ ఉన్నప్పుడు మీరు ఫస్ట్ ఫేజ్ లోపు కనుక మీరు డ్రాప్ అయినట్లయితే మీరు కట్టేటువంటి ninety percentage of the fee అనేది మీకు వాపస్ ఇచ్చేస్తారు. సెకండ్ ఫేజ్ లోపు మీకు కనుక మీరు మీరు డ్రాప్ అయినట్లయితే eighty percent of the fee అనేది మీకు రిటర్న్ చేస్తారనమాట. సో ఆ భయం అయితే మీకు లేదు.
అదేవిధంగా ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా మీకు ముందే చెప్పాను. అదేవిధంగా ఇక్కడ లోకల్ క్యాండిడేట్స్ అంటే ఎవరైతే మనకి లోకల్ క్యాండిడేట్స్ అంటే ఇక్కడ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశము వీళ్ళందరూ కూడా ఏయూ రీజన్ కిందకి వస్తారు కాబట్టి eighty five percent of the seats అనేవి వీరికే ఇక్కడ ఇస్తారనమాట, ఆ లోకల్ స్టూడెంట్స్కి. అదేవిధంగా మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసి మనకి మనకి రాయలసీమ స్టూడెంట్స్కి, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ అంటే తెలంగాణ వంటి స్టూడెంట్స్ కూడా వీళ్ళు ఇస్తారు. కాబట్టి ఈ రెండు రీజన్స్ యొక్క స్టూడెంట్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ కాబట్టి ఇక్కడ మీకు ఖచ్చితంగా రిజర్వేషన్స్ అనేవి ఉన్నాయి. కాబట్టి మీరు మీకు ఉన్నటువంటి ఏదైతే రిజర్వేషన్ పర్సంటేజ్ ఉందో, ఎస్సీకి అయితే ఫిఫ్టీన్ పర్సెంట్, ఓబీసీకి అయితే ట్వంటీ సెవెన్ పర్సెంట్, ఎస్టీకి అయితే సిక్స్ పర్సెంటేజ్, ఏదైతే స్టేట్ రిజర్వేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఇక్కడ అప్లై అయిపోతాయి అన్నమాట. సో ఇది స్టూడెంట్స్ ఆంధ్ర యూనివర్సిటీ AUEET యొక్క వివరాలు అనమాట. సో ఎవరికైతే దూరం పంపించడం ఇష్టం లేదు కానీ మంచి కాలేజీలో చదివించాలి, తక్కువలో అయిపోవాలి అంటే రెండు లక్షలు అంటే తక్కువ ఏం కాదు కదా సార్ అంటారు. కానీ ఒకసారి మీరు చూడండి, డీమ్డ్ యూనివర్సిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీకి ఫీజులు కనుక తీసుకున్నట్లయితే అదే కంప్యూటర్ సైన్స్ నాలుగు లక్షలు మూడు లక్షలు అడుగుతున్నారు. మళ్ళీ హాస్టల్ ఫీజు ఒక లక్ష రూపాయలు అవుతుంది. కాబట్టి ఎవరైతే మిడిల్ క్లాస్ పీపుల్ ఒక మంచి కాలేజీలో చదివిస్తూ, ఓకేనా, హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది, క్యాంపస్లో హాస్టల్ ఫెసిలిటీ ఉంది. ఇక ప్లేస్మెంట్ అంటారా, ప్లేస్మెంట్ అనేది పూర్తిగా స్టూడెంట్ మీద డిపెండ్ ఉంటుంది. మీరు ఐఐటీలో చదివినా, ఎన్ఐటీలో చదివినా, ఏ డీమ్డ్ యూనివర్సిటీలో చదివినా కాలేజ్ అనేది ప్రొవైడ్ చేస్తే, బట్ ప్రూవ్ చేసుకోవాల్సింది మాత్రం మీరే. కాబట్టి ప్లేస్మెంట్ అనేది ఎవ్వరు కూడా మీకు గ్యారంటీ ఇయ్యరు. ఏమ ఏమని చెప్తారు మీకు, ప్లేస్మెంట్ అసిస్టెన్స్ అంటారు అనమాట. అంటే మేము తెప్పిస్తాం ప్లేస్మెంట్స్, మీరే కొట్టుకోవాలనేది అర్థం అనమాట, దాని అర్థం. కాబట్టి తక్కువలో చదువైపోవాలి, మంచి కాలేజీలో చదువుకోవాలనుకున్నటువంటి పేరెంట్ ఎవరైనా కానీ ఈ ఎంట్రన్స్ గురించి కూడా ఆలోచించవచ్చు. ఇది వచ్చేసి మీకు సెల్ఫ్ ఫైనాన్స్ మెథడ్ కాబట్టి ఎటువంటి ఫీజు రియంబర్స్మెంట్ రాదు. అదొకటి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని అప్లై చేయండి. ఆంధ్ర యూనివర్సిటీ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా మంచి college, old college, government college, మీ సర్టిఫికేట్ కూడా వాల్యూ ఉంటుంది అనమాట. సో అందుకనే ఇది నోటిఫికేషన్ పడగానే మీకు తీసుకొచ్చాను. సో ఎక్కడో దూరం పంపి చదివించలేము, మాకు మంచి కాలేజీలో చదువు అయిపోవాలనుకున్నటువంటి ప్రతి పేరెంట్ కూడా ఇది అప్లై చేయండి, ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ have a nice day, all the best for a bright future.